పరిపూర్ణానంద గారు దానికి పీఠాధిపతులు. ఆ పరిపూర్ణానంద గారి యొక్క స్వయాన వారు కూడా ఒకే ఏకగర్భ జనితులు. వారి అదృష్టం అటువంటి మహాత్ములుగా నా తల్లి గారు కూడా వారు చిన్నతనం నుంచి కూడా ఈ ఆధ్యాత్మిక మార్గంలో బాగా మంచి దీంట్లో పట్టు సాధించి తన జీవితాన్ని ఆధ్యాత్మికతకి అంకితం చేసినటువంటి మహనీయులు. ఇటువంటి మహాత్ములు మనం దర్శించుకోవడం కూడా జీవితంలో ఒక అదృష్టం. ఎందుకంటే లోకంలో ఎంతోమంది పుడుతుంటారు, పోతూ ఉంటారు, ఏ ఉపయోగం ఉండదు. కానీ తమ జీవితాన్ని ఎవరైతే అదిగో మనల్ని ఆ ఆధ్యాత్మిక వైపుకు నడిపిస్తూ మనలందరినీ కూడా మన యొక్క గమ్యానికి లేదా మన లక్ష్య సాధనకి దిశగా నడిపించే వ్యక్తులు అక్కడక్కడ మనకి లభిస్తారు. అందులో అగ్రగణ్యులు. వారితో నాకు కొద్దిగా అనుభవం ఉంది. ఒకసారి రెండుసార్లు వారితో నాకు పరిచయం ఉంది. సీతారామయ్య గారిని ఇక్కడ మనం పలకరించడానికి వచ్చారని తెలిసి ఒక్కసారి వారిని దర్శించుకుందామని చెప్పని వారిని మనం ఆహ్వానించాం. మనం కోరిన వెంటనే వారు అంగీకరించి వచ్చినందుకు వారికి నా యొక్క ధన్యవాదాలు, వారికి నా పాదాభివందనాలు సమర్పిస్తూ ఈ సందర్భంగా మా సమితి సభ్యులు రోజు ఇక్కడ మనం సత్సంగం చేసుకుంటాం. నాలుగు మంచి మాటలు మాకు చెప్పి మిమ్మల్ని అందరినీ ఇంకా అది ఆ పరమాత్మకి ఇంకా చేరువ కావటానికి మాకు ఏదన్నా కాస్త అటువంటి ఉపదేశాన్ని లేదా సందేశాన్ని అందించవలసిందిగా మీ అందరి తరఫున వారిని ప్రార్థిస్తున్నాను. చాలా సంతోషం. సీతారామ గారు అబ్బాయి ఆయన లోకల్గానే ఉంటారు.
నమో బ్రహ్మాదిభ్యో
నమో బ్రహ్మ
సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం దివి భూమౌ తథాకాశే బహిరంతశ్చ మే విభుః యో విభాత్యవభాసాత్మా తస్మై సర్వాత్మనే నమః. మహర్షి సద్గురు శ్రీ మలయాళ స్వాముల వారికి, వారి పరంపరలో వచ్చినటువంటి పూజ్యశ్రీ విమలానందగిరి స్వాముల వారికి, పూజ్యశ్రీ విద్యానందగిరి స్వాముల వారికి, పూజ్యశ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారికి, పరమహంస రామకృష్ణ పరమహంసల వారికి, మాతృశ్రీ శారదాదేవి గారికి, పూజ్యశ్రీ వివేకానంద స్వాముల వారికి, అలాగే సకల గురువులందరికీ హృదయపూర్వక, సకల దేవతలందరికీ హృదయపూర్వక సాష్టాంగ దండ ప్రణామములు ఆచరిస్తూ సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపులైనటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం చెల్లించుకుంటూ, మనకి భగవంతుడు మానవ దేహాన్ని ఇచ్చాడు కాబట్టి దీన్ని సద్వినియోగపరచుకొని దీన్ని మన జీవిత లక్ష్యమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకోవాలి. పశువులకి మానవులకి భేదం ఏంటంటే పశువులు కూడా కించిత్ జ్ఞానం ఉంటుంది. గడ్డి పెట్టకపోతే దగ్గరకు వస్తాయి, కర్ర పెట్టి కొట్టకపోతే దూరంగా వెళ్ళిపోతాయి. అంత మాత్రం జ్ఞానం పశువులు కూడా ఉంటుందన్నమాట. అయితే మనుషులకి ఏంటంటే భగవంతుడు విశిష్టంగా బుద్ధి అనేటువంటి దాన్ని ఇచ్చారు కాబట్టి ఆ బుద్ధిని ఉపయోగించుకుని ఇది మంచి ఇది చెడు అని చెప్పినప్పుడు చెడును వదిలేసి మంచిని గ్రహించేటటువంటి బుద్ధిని భగవంతుడు ఇచ్చాడు కాబట్టి ఈ బుద్ధిని మనం ఉపయోగించుకుని ఆ సూక్ష్మమైనటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలన్నమాట. ఎందుకంటే ఈ ఆత్మతత్వం అనేటువంటిది సూక్ష్మాతి సూక్ష్మంగా మన హృదయంలోనే ఉంటుంది కాబట్టి దాన్ని తెలుసుకోవాలంటే రెండు రకాల సాధనలు ఉంటాయన్నమాట. బాహ్య సాధనలు, ఆంతరంగిక సాధనలు. బాహ్య సాధనలు అంటే బాగా నిష్కామ కర్మ చేయటం. నిష్కామ కర్మ అంటే ఏంటంటే ఉద్యోగం చేయనండి, వ్యవసాయం చేయనండి, వ్యాపారం, ఇంటి పని, వంట పని, ఏ పని చేస్తున్నా కూడా ఓ పరమేశ్వర, ఓ భగవంతుడు నీ యొక్క సేవగా భావించి చేస్తున్నా అనేటువంటి శరణాగత భావంతో చేసినట్లయితే అది ఆ పని ఒక పూజలాగా మారుతుంది అన్నమాట. అది నిష్కామ కర్మ అనిపించుకోబడుతుంది. తాళం ఒకవైపు వేసామనుకోండి లాక్ అవుతుంది, ఒకవైపు వేస్తే విడిపడుతుంది. అట్లాగే ఇప్పుడు మనం దైనందిన కార్యక్రమాల్లో చేసేటటువంటి పనుల్నే ఓ పరమేశ్వరాన్ని యొక్క సేవగా భావించి చేస్తున్నా నిరంతరం ఆ భగవంతుని మనసులో ఉంచుకుని పనులు చేస్తూ ఉన్నట్లయితే 24 గంటలు భగవంతుడు కనెక్షన్ పెట్టుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. ఇప్పుడు ఒక పతివ్రత స్త్రీ ఉంటుంది, ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటుంది, అన్ని పనులు చేసుకుంటూ ఉంటుంది. ఆవిడ మనస్సు మాత్రం ఆవిడ భర్త గారు ఏదో పక్క గ్రామానికి పని మీద వెళ్తే ఆయన మీదే లగ్నమై ఉంటుంది. అట్లా మనం ఏ పని చేస్తున్నా కూడా మన మనస్సు మాత్రం ఆ భగవంతుడిని చింతన చేసుకుంటూ ఉన్నట్లయితే భగవంతుడితో 24 గంటలు కనెక్షన్ పెట్టుకున్న వాళ్ళు అవుతాం. భగవంతుని యొక్క అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుంది అన్నమాట. కాబట్టి ఈ విధంగా నిష్కామ కర్మ చేయడం వలన మనకి ఏదో ఒక పని చేస్తున్నాం కాబట్టి కొంత డబ్బులు వస్తుంటాయి, జీవనం జరిగిపోతూ ఉంటుంది. రెండోది ఏం జరుగుతుంది, మనం అనేక జన్మల్లో కొన్ని మంచి పనులు తెలిసి తెలియని చెడు పనులు కూడా చేస్తుంటాం. వాటి యొక్క సంస్కారాలన్నీ మన అంతఃకరణలో ఉంటాయి కాబట్టి ఈ నిష్కామ కర్మ వలన అవన్నీ కూడా శుద్ధి అయిపోతాయి అన్నమాట. ఈ నిష్కామ కర్మ అనేటువంటిది ఆ జన్మ జన్మాంతరాలు వచ్చినటువంటి పుణ్య పాప కర్మను దహించి వేసి మన మనస్సుని శుద్ధి చేస్తుంది. ఇంకా మూడవ ఉపయోగం ఏంటంటే భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎట్లా అంటే ఒక పసిపిల్లవాడు చిన్నగా అప్పుడే తప్పటడుగులు వేస్తున్నారు అనుకో, తల్లిదండ్రులు ఎంతో సంతోషపడి ఆయన నడిపించడానికి ప్రయత్నం చేస్తారు. అట్లాగే మనం ఆధ్యాత్మిక మార్గంలో తెలుసో తెలియకో ఏదో ఒక విధంగా ఇట్లా నిష్కామ భావంతో పనిచేస్తూ ఉన్నట్లయితే, ఓహో వీళ్ళు నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళు స్త్రీలు అవనండి, పురుషులు అవనండి, వాళ్ళు ఏ జాతి వాళ్ళు అవనండి, ఆ భగవంతుడికి అనుగ్రహం కలుగుతుంది అన్నమాట. వీళ్ళు నన్ను తెలుసుకోవడం ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వీళ్ళని ఉద్ధరించాలనేటువంటి అనుగ్రహం భగవంతుడు కలుగుతుంది. ఎప్పుడైతే భగవంతుడి యొక్క అనుగ్రహం ఒక్కసారి మన మీద కలిగిందో ఈ ఆధ్యాత్మిక మార్గంలో వచ్చేటటువంటి విఘ్నాలన్నీ తొలుగుతాయి. ఎప్పుడెప్పుడు ఎవరెవరిని కలుసుకోవాలో, ఏ ఏ పుస్తకాలు చదువుకోవాలో అన్నీ భగవంతుడు మనకి అదృశ్యంగా ఉండి సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ విధంగా నిష్కామ కర్మ వలన మూడు రకాల ఉపయోగాలు. అలాగే భగవంతుని యందు నిర్మలమైనటువంటి భక్తిని అలవర్చుకున్నట్లయితే దీనివలన మనస్సులో ఉన్నటువంటి చంచల స్వభావం తగ్గుతుంది అన్నమాట. చంచల స్వభావం అంటే ఏంటి? మనస్సు ఒక్కొక్కసారి జరిగిపోయిన సంఘటనలోకి వెళ్తుంది, లేకపోతే భవిష్యత్తులోకి వెళ్తుంది, లేదా ఆ పక్కకి ఈ పక్క అంటే ఇక్కడ ఉండగానే ఇంకో ప్రదేశానికి వెళ్తుంది. ఇట్లా నిరంతరం చంచలంగా ఉండడం మనసు యొక్క స్వభావం కాబట్టి దాన్ని విక్షేప శక్తి అంటారు. ఆ విక్షేపం పోవాలని అంటే చక్కటి గురువు గారి దగ్గర ఒక మన ఇష్టదైవం మీద మా బీజాక్షర సహితమైనటువంటి మంత్రాన్ని తీసుకుని చక్కగా దాన్ని ఉపాసన చేస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా ఈ మనసులో ఉన్నటువంటి చంచల స్వభావం తగ్గుతుంది అన్నమాట. ఒక ఏనుగు ఉంటుంది, అది తొండం నిరంతరం కదుపుతూ ఉంటుంది. దానికి ఒక కర్ర ముక్క తాడు ముక్క అట్లా పడేసామంటే ఇంకా దాన్ని పట్టుకుని ఉంటుంది. అట్లాగే ఈ మనస్సుకి మనం ఈ గురువు గారి దగ్గర తీసుకున్నటువంటి మంత్రాన్ని అందించి బాగా జపధ్యానాలు చేసుకుంటూ ఉన్నట్లయితే మనస్సులో ఉన్నటువంటి చంచల స్వభావం తగ్గిపోయి చక్కటి ఏకాగ్రత కుదురుతుంది అన్నమాట. ఇట్లా నిష్కామ కర్మ వల్ల మనసు శుద్ధి అవుతుంది. నిష్కామ ఉపాసన వల్ల, ఉపాసన అంటే భక్తి వలన మనసులో ఏకాగ్రత వస్తుంది. అటువంటి శుద్ధి అయినటువంటి ఏకాగ్రమైనటువంటి మనసు ద్వారా మనం బాగా విచారణ చేసి మనం ఎవరో ఏంటో తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు మహాత్ములు ఎవ్వరు చెప్పనండి, మలయాళ స్వామి వారు చెప్పనండి, రమణ మహర్షి వారు చెప్పనండి, రామకృష్ణ పరమహంస వారు చెప్పనండి, ముందు నిన్ను నీవు తెలుసుకోమని చెప్తున్నాను. ముందు మన స్వరూపం ఏంటో తెలుసుకున్నట్లయితే ఆ తర్వాత మనం లోక సేవ చేయటమా లేదా ఏం చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా సూక్ష్మమైనటువంటి మనసు ద్వారా విచారణ చేస్తూ ఉన్నట్లయితే మనకి చక్కగా ఆత్మతత్వం అలవడుతుంది. అది మన హృదయంలోనే ఉంటుంది. మన హృదయంలో ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకున్నట్లయితే అప్పుడు మనసు ప్రశాంతంగా నెమ్మదిగా ఉంటుంది. కాబట్టి ఈ నిష్కామ కర్మ, నిర్మలమైన భక్తి, చక్కగా సాత్విక ఆహారం తీసుకోవడం, ఇట్లా సత్సంగం చేసుకోవడం, మంచి గ్రంథాలు చదువుకోవడం, ఇవన్నీ కూడా బాహ్యపరమైనటువంటి సాధన. ఆంతరంగిక సాధనలు అని అంటే మన శ్రవణ మనన నిధిధ్యాస. ఆత్మతత్వం గురించి బాగా శ్రవణం చేయాలి, ముందు వినాలన్నమాట. ఆ తర్వాత విన్నటువంటి దాన్ని బాగా మననం చేయాలి. అప్పుడు అది క్రమంగా అనుభవంలోకి వస్తుంది అన్నమాట. ఇప్పుడు వాళ్ళు మార్కెట్లో ఏదైనా వస్తువు మార్కెట్ చేసే వాళ్ళు ఏం చేస్తారు, దాని గొప్పతనాన్ని గురించి విరివిగా ప్రచారం చేస్తారు. అప్పుడు దాని గొప్పతనం తెలిసినటువంటి వాళ్ళు వెళ్ళి కొనుక్కుంటారు. అట్లాగే ఈ ఆత్మతత్వం యొక్క గొప్పతనం ముందు మనం తెలుసుకున్నట్లయితే ఆ తర్వాత దాన్ని అనుభవంలో తెచ్చుకోవాలనేటువంటి జిజ్ఞాస మనకి కలుగుతుంది. కాబట్టి ఇటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి మనకి మహాత్ముల ఉపనిషత్తుల్లో కొన్ని చక్కటి ఉదాహరణల ద్వారా మనకి తెలియజేస్తారు. వాటిలో ఈరోజు ఒక విషయం గురించి మనం చింతన చేద్దాము. ఉద్దాలకుడు అనేటువంటి గొప్ప మహాత్ముడు ఉండేవాడు మన శ్రీనివాస్ గారి లాగా. వారి దంపతులు ఇద్దరు కూడా మంచి దైవభక్తి పరాయణులు, సదాచార సంపన్నులు, నిరంతరం దైవ కార్యక్రమాలు చేసుకుంటూ జీవితాన్ని చక్కగా ఆనందంగా గడుపుతూ ఉన్నారు. అయితే ఆ దంపతులకి అన్నీ ఉన్నాయి కానీ సంతానం లేనటువంటి కొరత ఉండిందన్నమాట. సరే, వాళ్ళు ఎన్నో వ్రతాలు నోములు నోసుకున్నారు, ఎన్నో భగవంతునికి ముడుపులు కట్టుకున్నారు. చివరికి లేక లేక ఒక కుమారుడు కలిగాడు. సరే, ఇక ఆ తల్లిదండ్రులు లేక లేక కుమారుడు కలిగాడు కదా అని అతను బాగా గారాబంగా పెంచారు. పిల్లల్ని మరీ గారాబం చేయకూడదు అన్నమాట. మరీ గారాబం చేసినట్లయితే వాళ్ళు గొప్పవాళ్ళు కాలేరు. కాబట్టి 15 సంవత్సరాల వరకు వాళ్ళ కొద్దిగా శిక్షణ ఇస్తూ ఉండాలి. ఆ తర్వాత వాళ్ళతో స్నేహితుల్లాగా మెలగాలి. సరే, ఈ పిల్లవాడిని అంత గారాబం చేయడం వలన ఆయన దురలవాట్లు, దుష్ట స్నేహితులతో అలవాట్లు తిరిగి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నారు. సరే, వాళ్ళు స్వతహా బ్రాహ్మణులు కాబట్టి 8వ సంవత్సరంలో చక్కగా ఉపనయన సంస్కారం చేద్దామని అనుకున్నారు. అయితే ఆ పిల్లవాడు ఎక్కడా వీళ్ళకి అందుబాటులోనే ఉండడం లేదు. సరే, ఆ తల్లిగారు ఏం చెప్పింది, మళ్ళీ 12 సంవత్సరాలు అప్పుడు చూసుకోవచ్చులే అని భర్త గారితో చెప్పింది. సరే, ఆయన సరే అనుకుని ఊరుకున్నారు. ఇక దగ్గర దగ్గర ఆ కుర్రవాడికి 12 సంవత్సరాలు వయసు కూడా వస్తుందన్నమాట. ఆ కుర్రవాడి పేరు శ్వేతకేతు. ఒకరోజు తండ్రి గారు ఆ కుమారుని పిలిచి కూర్చోబెట్టి, మరి మన వంశంలో అందరూ కూడా చదువుకున్నారు, చదువుకున్నట్లయితేనే విలువ ఉంటుంది ప్రపంచంలో, విద్వాన్ సర్వత్ర పూజ్యతే, చదువుకున్నటువంటి వాడు ఎక్కడికి వెళ్ళినా కూడా గౌరవింపబడతాడని చెప్పి చక్కగా ఆయన చెప్పడం జరిగింది. ఆ కుర్రవాడికి కూడా పూర్వజన్మ సంస్కారం ఉంది. సరే నాన్నగారు, మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తానని చెప్పి వినయంగా నమస్కరించారు. సరే, ఇకప్పుడు పూర్వకాలంలో ఏం చేసేవారంటే పిల్లల్ని గురుకులాలకి పంపించేవారు. అక్కడ 10-12 సంవత్సరాలు గురువు గారు వారికి చక్కగా అన్ని విద్యలు నేర్పించి ఆ తర్వాత పంపిస్తూ ఉండేవారు. అప్పట్లో ఎలా ఉండేదంటే, ఒక మనిషి తన జీవిత కాలం 100 సంవత్సరాలు అయినట్లయితే దాన్ని 4 విభాగాలుగా చేసుకున్నారు. మొదటి 20 సంవత్సరాలు చక్కగా బ్రహ్మచర్యాశ్రమం, బాగా చదువుకోవడం, ఆశ్రమ సేవ, గురు శుశ్రూష చేయడం ఇవన్నీ చేస్తూ ఉండేవారు. తర్వాత అక్కడ గురువు గారు విద్యలు వారికి నేర్పాల్సినటువంటి విద్యలన్నీ నేర్పించి, ఒకవేళ సంస్కారం ఉండదలుచుకుంటే అక్కడ ఆశ్రమాలు గురుకులాలు ఉండిపోయి సన్యాసం తీసుకుని లోకోపకార కార్యక్రమాలు చేయవచ్చు. అంటే బాల్యం నుంచి డైరెక్ట్ సన్యాసం. అలా కాకుండా వారికి వారి స్వేచ్ఛనిచ్చేవారు, వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమం స్వీకరిస్తానంటే చక్కగా ధర్మబద్ధంగా వివాహం చేసుకుని ఒకరిద్దరు సంతానాన్ని కానీ వారికి చక్కగా విద్యాబుద్ధులు నేర్పించి వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్ది ఆ తర్వాత క్రమక్రమంగా వారికి బాధ్యతలు అప్పచెప్పి వీళ్ళు ఇంకా మిగిలిన సమయాన్ని 50 సంవత్సరాల తర్వాత మిగిలిన సమయాన్ని ఎక్కువ సమయం దైవ చింతనలో గడుపుకుంటూ దైవ కార్యక్రమాల్లో గడుపుకుంటూ వానప్రస్థాశ్రమాన్ని జరుపుతూ ఉండేవారు అన్నమాట. 50 నుంచి 75 వరకు.
25 వరకేమో బ్రహ్మచర్యాశ్రమం, 25 నుంచి 50 వరకు గృహస్థాశ్రమం. గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు చక్కగా అతిథి అభ్యాగతుల్ని గౌరవించడం, అలాగే ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రుల్ని, పెద్దవాళ్ళని గౌరవించడం, ఉపాధ్యాయుల్ని గౌరవించడం, అలాగే జీవుల యందు దయగలిగి ఉండటం, అలాగే దేవత అర్చన చేసుకోవడం, మంచి గ్రంథాలు చదువుకోవడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉన్నట్లయితే గృహస్థోపి విముక్తి అంటే గృహస్థాశ్రమంలో ఉన్నప్పటికీ సన్యాసులు ఎటువంటి స్థితిని పొందుతున్నారో అటువంటి గొప్ప స్థితిని పొందుతారని అర్థం అన్నమాట. కాబట్టి గృహస్థాశ్రమం కూడా చాలా గొప్పది. మనందరినీ పోషించేది గృహస్థాశ్రమే కాబట్టి గృహస్థాశ్రమం అనేది తక్కువ అని అనుకోవచ్చు. ఇట్లా గృహస్థాశ్రమం, ఆ తర్వాత వానప్రస్థం, ఆ తర్వాత సన్యాసం, ఇట్లా క్రమంగా ఉండేది. సరే, ఆ కురవాడు ఆ గురువు గారు 12 సంవత్సరాలు చక్కగా ఆయనకి సంస్కృతము, వ్యాకరణము, నిరుక్తము, ఛందస్సు, జ్యోతిష్యము అన్నీ కూడా వారికి తెలిసినటువంటి విద్యలన్నీ కూడా బాగా 12 సంవత్సరాలు నేర్పించారు. 12 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇంకా మీ చదువు మీరు వెళ్ళవచ్చు అని చెప్పి గురువు గారు అనుజ్ఞనిచ్చారు. సరే, ఈ శ్వేతకేతు తిరిగి ఇంటికి వచ్చాడు 12 సంవత్సరాల తర్వాత. అయితే ఈయనకేంటంటే మనస్సులో తండ్రి గారి కంటే నాకు కొంచెం విద్య ఎక్కువ వచ్చు అనేటువంటి స్వల్పంగా అహంభావం ప్రవేశించింది. దానివల్ల ఆయన తండ్రి గారికి సరే నమస్కారం కూడా చేయలేదు. సరే, తండ్రి గారు పెద్ద ఆయన కాబట్టి ఈయన స్వభావం గమనించినాడు. సరే, ఏదో చాలా సంవత్సరాల తర్వాత వచ్చాడు కాబట్టి కుశల ప్రశ్నలు వేసుకుని 2-3 రోజులు ఆనందంగా గడిచినాయి. ఆ తర్వాత తండ్రి గారు ఒకరోజు కుమారుని పిలిచి, ఏమి నాయన, ఏక విజ్ఞానైన సర్వ విజ్ఞాన స్యాత్, ఏ ఒక్క తెలుసుకున్నట్లయితే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త విజ్ఞానం తెలుస్తుందో, ఏ ఒక్క దాన్ని తెలుసుకుంటే ఇంకా దేని గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు, అటువంటి ఆత్మతత్వాన్ని నీవు తెలుసుకున్నావా అని అడిగాడు అన్నమాట. ఇంకా కూడా అడిగినాడు, దేని యొక్క దర్శనం చేసుకుంటే ఇక అన్నింటినీ చూసినట్టే, దేని యొక్క దర్శనం చేసుకుంటే ఇంకా దేన్ని చూడాల్సిన అవసరం లేదు, దేని గురించి శ్రవణం చేసినట్లయితే అంత విజ్ఞానం వస్తుంది, ఇంకా దేని గురించి శ్రవణం చేయాల్సిన అవసరం లేదు, అటువంటి సూక్ష్మమైన ఆత్మతత్వాన్ని తెలుసుకున్నావా అని కుమారుణ్ణి అడిగినాడు. ఆయన కుమారుడు నిరుత్తరుడైపోయాడు. ఆయన ఏదో వ్యాకరణము, ఛందస్సు, జ్యోతిష్యం నేర్చుకున్నాడు కానీ అక్కడ ఈ సూక్ష్మమైనటువంటి ఆత్మతత్వాన్ని గురించి నేర్చుకోలేదన్నమాట. సరే, తండ్రి గారికి వినయంగా నమస్కారం చేసి, తండ్రి గారు నాకు మరి అక్కడ అటువంటి విద్య బోధింపబడలేదు, మీకు తెలుసు కాబట్టి మీరే నాకు బోధించండి అని మళ్ళీ వినయంగా సాష్టాంగ నమస్కారం చేశాడు. దాసుడు తప్పులు దండంతో సరి. మనం ఎన్ని తప్పులు చేసినా కూడా పెద్దవాళ్ళ దగ్గర కొంచెం మళ్ళీ వినయంగా నమస్కారం చేసామంటే వాళ్ళు పెద్ద మనసుతో క్షమించి మళ్ళీ మనకి అన్నీ కావాల్సినవి ఏర్పాటు చేస్తారు. సరే, ఆ తండ్రి గారు కుమారుడి యొక్క వినయానికి సంతోషించి అతన్ని ఒక కుండలు తయారు చేసేటటువంటి కుమ్మర వారింటికి తీసుకెళ్ళారు. అక్కడ కుమ్మర ఆయన ఏం చేస్తాడు, మట్టి తీసుకొని వచ్చి దానిలో రాళ్ళు రప్పలు ఏమైనా ఉంటే అవన్నీ తీసేసి శుభ్రం చేసి దాన్ని మెత్తగా తయారు చేసి దానిలో నీళ్లు పోసి బాగా తొక్కించి ఆ పాకం వచ్చిన తర్వాత దాన్ని ఆ చక్రం ఉంటుంది, సారి అంటారా, చక్రాన్ని కర్రతో తిప్పుతూ ఉంటారు. తిప్పుతూ ఉంటే ఆ మట్టి మధ్యలో అట్లా వేసి దాన్ని రకరకాల కుండలు, చిన్నవి పెద్దవి రకరకాల కుండలు తయారు చేసినాడు. మూకులు తయారు చేస్తారు, అలాగే తాంబేటికాయలు తయారు చేస్తారు, మనకు దీపాలు వెలిగించే ప్రమిదలు, అలాగే టీ కప్పులు, రకరకాలుగా ఈ మట్టితో అనేక రకాల వస్తువులు తయారు చేస్తారు. మరి పూర్వకాలం ఎంతెంత ఎత్తుండే బాణలు కూడా తయారు చేసేవారు. ఇట్లా అవన్నీ తయారు చేసి దొంతలు దొంతలుగా అక్కడ పెట్టున్నాడు ఆయన. ఈయన కుమారుని తీసుకెళ్ళి అవన్నీ చూపించి, చూడు నాయన, అవి వాటి యొక్క రూపంలో వేరువేరుగా ఉన్నాయి, వాటి పేర్లు వేరు, కానీ వాటన్నిటికీ ఆధారంగా ఏముంది అని అడిగినాడు. వాటన్నిటికీ ఆధారంగా మట్టి ఉందన్నమాట. మట్టికి సంబంధించిన జ్ఞానాన్ని తెలుసుకున్నట్లయితే ఆ రకరకాల వస్తువుల యొక్క జ్ఞానం అంతా కూడా ఏ విధంగా అవగాహన అవుతుందో, ఈ భగవంతుడి సృష్టిలో భిన్న భిన్న జీవరాశులు ఉన్నాయి. పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, అనేక రకాల జంతుజాలాలు ఉన్నాయి, అనేక రకాల వృక్ష జాతులు ఉన్నాయి, అనేక రకాల జలచరాలు ఉన్నాయి. జలచరాలు అంటే నీటిలో నివసించాలి. ఇట్లా ఈ జీవరాశులు భిన్న భిన్నంగా అంటే వాటి యొక్క ఉపాధులు, ఉపాధులు అంటే శరీరాలు, శరీరాలు వేరువేరుగా ఉన్నప్పటికీ వాటికి ఆధారంగా ఒకే పరమాత్మ చైతన్యం ఉంది. మనం ఒక పుష్పమాల తీసుకున్నాం అనుకోండి, ఆ పుష్పమాలలో మల్లెపూలు ఉంటాయి, చామంతి పూలు ఉంటాయి, గులాబీ పూలు ఉంటాయి, లిల్లీ పూలు ఉంటాయి, కనకాంబరాలు ఉంటాయి. ఇట్లా వేరువేరుగా ఉన్నప్పటికీ వాటి పేర్లు వేరు, వాటి రూపాలు వేరు. కానీ వాటన్నిటికీ ఆధారంగా ఒకే దారం ఏ విధంగా అయితే ఉందో, ఈ పరమాత్మ సృష్టిలో ఉన్నటువంటి భిన్న భిన్న జీవరాశులు ఉన్నప్పటికీ వాటన్నిటికీ ఆధారంగా ఒకే పరమాత్మ చైతన్యం ఉంది. ఆ చైతన్యమే మనలో, నాలో ఉంది, నాలో ఉన్న చైతన్యమే సమస్త జీవరాశులో ఉంది, సమస్త జీవరాశులో ఉన్న చైతన్యం నాలో ఉంది అనేటువంటి సమరస జ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు ఇంకా అటువంటి వారికి రాగద్వేషాలు నశించిపోయి అందరినీ తన వల్లే చూసుకుంటూ శాంతిగా, ఆనందంగా, సుఖంగా ఉండగలుగుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆ ఆత్మతత్వాన్ని తెలుసుకున్నట్లయితే అందరిలో ఉన్నటువంటి ఆ జ్ఞానం తెలుస్తుంది, శాంతిగా ఆనందంగా ఉండేదానికి అవకాశం ఉంటుందన్నమాట. సరే, ఆ కుర్రవాడు సంతోషించి, నాన్నగారు ఈ స్థూలమైనటువంటి మట్టి ఉదాహరణ చెప్పడం వలన ఇది తెలిసింది, కానీ పరమాత్మ మరి స్థూలంగా ఉంటాడా సూక్ష్మంగా ఉంటాడా తెలియజేయండి అని చెప్పి మళ్ళీ ఒక ప్రశ్న అడిగాడు అన్నమాట. చెప్పే వాళ్ళకి ప్రశ్నలు అడిగితే చాలా సంతోషంగా ఉంటుంది, వాళ్ళకి తెలిసినటువంటి విద్యనంతా చెప్తారు. సరే, తండ్రి గారు అతన్ని ఒక పెద్ద మర్రి చెట్టు దగ్గరికి తీసుకెళ్ళాడు. ఆ మర్రి చెట్టు మీకు తెలుసు, ఓడలు ఓడలుగా పెద్దగా వ్యాపించి ఉంటుంది. దాని కాయలు మాత్రం చిన్నగా ఉంటాయి, ఎర్రగా పండి రాలి కింద పడి ఉన్నాయన్నమాట చాలా కాయలు. సరే, ఒక మర్రి కాయని తీసుకోమన్నాడు. ఆ పండిపోయింది, దాన్ని కొంచెం అట్లా నొక్కమంటే దాని లోపల ఏమున్నాయి, ఆవాల్లాగా చిన్న బీజాలు ఉన్నాయన్నమాట.
సరే, ఒక బీజం తీసుకోమన్నాడు, దాన్ని కూడా అలా నొక్కమన్నాడు. నొక్కితే దాని లోపల ఆ బీజాంకురం ఉన్నదా లేదా అన్నట్టుగా సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంది. అటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ బీజాంకురం నుంచి ఇంత పెద్ద వృక్షం ఎట్లయితే ఉత్పత్తి అయిందో, అలాగే సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ పరమేశ్వరుని నుంచి ఈ ప్రపంచం అంతా కూడా వ్యక్తం అవడం జరిగింది. కాబట్టి సగుణ పరమాత్మ అంటే బయట ప్రపంచాన్ని చూస్తున్నప్పుడు ఈ ప్రపంచాన్ని అంతా భగవత్ స్వరూపంగా చూడాలి. ఎప్పుడైతే నిర్గుణ పరమాత్మని భావం చేసినప్పుడు ఆ పరమాత్మ సూక్ష్మంగా ఉంటాడు, ఎల్లప్పుడూ ఉంటాడు, సమస్తం వ్యాపించి ఉంటాడు. కాబట్టి ఆ పరమాత్మని అలా సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటాడని తెలుసుకోవాలి. సరే, ఈ కుమారుడు మళ్ళీ తండ్రి గారిని ఇంకొక ప్రశ్న అడిగాడు. తండ్రి గారు, ఇలా సూక్ష్మమైనటువంటి పరమాత్మ ఎక్కడ ఉంటాడు అని అడిగాడు. అప్పుడు తండ్రి గారు ఒక గ్లాసులో నీళ్లు తెప్పించారు. కొంచెం ఉప్పు కూడా తీసుకురమ్మన్నాడు. ఆ ఉప్పు ఆ నీళ్ళలో వేసి బాగా స్పూన్తో బాగా కలపెట్టమన్నాడు. అదంతా కరిగిపోయింది నీళ్ళలో. ఆ పైన ఉన్నటువంటి నీళ్లు రుచి చూడమన్నాడు. ఎలా ఉంటాయి? ఉప్పుగా ఉంది. సరే, కొద్దిగా నీళ్లు పారబోసి మధ్యలో నీళ్లు రుచి చూడమన్నాడు. అవి కూడా ఉప్పుగా ఉంది. గ్లాసులో ఆ పక్కన ఈ పక్కన ఎక్కడ చూసినా ఉప్పుగా ఉంది. ఇంకా కొన్ని నీళ్లు పారబోసి అడుగున నీళ్లు రుచి చూడమన్నాడు. అవి కూడా ఉప్పుగా ఉంది. ఈ విధంగా నీళ్లలో ఉప్పు ఏ విధంగా అయితే సమస్తం వ్యాపించి ఉందో, ఈ సమస్తం పరమాత్మ అనేది సమస్తము వ్యాపించి ఉంది, పరమాత్మ కంటే అన్యం ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని ఆ కుమారుడికి తెలియజేసి, అటువంటి సూక్ష్మమైనటువంటి అనంతమైనటువంటి ఆ ఆత్మ ఏదైతే ఉందో అదే నీ యొక్క అసలు స్వరూపము. ఇప్పుడు ఈ శరీరం ఉంది, కొంతకాలం ముందు లేదు, ఇప్పుడు ఉంది, కొంతకాలం తర్వాత కాలగర్భంలో కలిసిపోతుంది అన్నమాట. ఏది పుట్టిందో అది కాలగర్భంలో కలిసిపోతుంది, ఏది పుట్టలేదో అది చనిపోయే ప్రసక్తే లేదన్నమాట. కాబట్టి ఇది ప్రకృతి నియమం. శరీరం పుట్టింది కాబట్టి శరీరం చనిపోతుంది. కానీ అసలు స్వరూపమైనటువంటి ఆత్మ పుట్టలేదు కాబట్టి అది చనిపోయే ప్రసక్తే ఉండదు, అది ఎల్లప్పుడూ ఉంటుంది అన్నమాట. ఒక సినిమా థియేటర్లో తెల్లటి తెర ఉంటుంది, దాని మీద అనేక బొమ్మలు వచ్చిపోతూ ఉంటాయి, కానీ ఆ తెర మాత్రం కాన్స్టెంట్గా అట్లాగే ఉంటుంది. అలాగే మన పరమాత్మ చైతన్యం అంటే మన అసలు స్వరూపం తెలుసుకున్నట్లయితే ఈ శరీరాలు వస్తూ పోతూ ఉంటే వాటిని సాక్షిగా చూస్తూ ఉంటాము. అప్పుడు ఈ ప్రపంచం అనేది మనకి ఒక లీలగా గోచరిస్తుంది అన్నమాట. పరమాత్మకి ప్రపంచం అనేది ఒక చిన్న లీల, మనకి ఎంతో భారంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా విచారణ చేసి ఈ శరీరము కాదు, నేను కాదు, ఈ శరీరానికి ఆధారంగా ఉన్నటువంటి పరమాత్మ చైతన్య స్వరూపుడు నేను అనేటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలన్నమాట. ఆ తండ్రి గారు ఇంకొక ఉదాహరణ కూడా చెప్పాడు. ఇలా అనేక ఉదాహరణలు చెప్తూ కుమారుడికి ఆత్మతత్వాన్ని చక్కగా బోధించాడు.
ఇప్పుడు మనకి కృష్ణా నది ఉంది, గోదావరి నది ఉంది, కావేరీ నది ఉంది, నర్మదా, తపతి, బ్రహ్మపుత్ర, గంగా ఇటువంటి అనేక నదులు ఉంటాయి. నదులు వెళ్ళి సముద్రంలో కలిసినప్పుడు ఏమవుతాయి? ఆ సముద్రం నీళ్ళే అయిపోతాయి. అంతేగాని సముద్రంలో కలిసినాక ఇగో ఈ కృష్ణానది నీళ్లు, ఈ గోదావరి నీళ్ళు అని ప్రత్యేకంగా ఉండదన్నమాట. అట్లాగే మనం ఈ శరీరము నేను అనేటువంటి భావాన్ని వదిలిపెట్టి ఆ హృదయంలో ఉన్నటువంటి అంతర్ముఖమై ఆ హృదయంలో ఉన్నటువంటి ఆత్మతత్వంలో లీనమైపోయినప్పుడు అక్కడ ఉండేది ఒకే పరమాత్మతత్వం. మళ్ళీ నేను ఈ శరీరానికి సంబంధించిన నేను పురుషుణ్ణి, నేను స్త్రీని, నేను ఫలానా జాతి వాళ్ళకి సంబంధించిన వాడిని, ఫలానా కులం వాళ్ళకి సంబంధించిన వాడిని, ఇటువంటి అన్నీ ఉండవు అన్నమాట. ఉండేది ఒకే పరమాత్మ చైతన్యం. ఇక అక్కడ ఈ భేదభావాలు లేవన్నమాట. ఎప్పుడైతే ఈ ద్వంద్వం అనేటువంటి ఈ మిథ్యా నేను, ఈ శరీరం నేను అనేటువంటి భావన వస్తుందో అప్పుడు ఆ భావన వచ్చినప్పుడు, ఆ ద్వంద్వం వచ్చినప్పుడు ఇతరులు రెండోది భయము ఇవన్నీ వస్తాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడైతే ఈ మనస్సు అంతర్ముఖమై ఆ హృదయంలో ఉన్నటువంటి ఆత్మతత్వంలో లయమైపోయిందో అక్కడ ఉండేది ఒకే ఆత్మవస్తువు, ఇక ఇంకా అక్కడ భేదం అనేటువంటిది ఉండదన్నమాట. అప్పుడు మనకి మనలో ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి భయము, వ్యాకులము, చింతన ఇవన్నీ కూడా నశించి ఆ పరమాత్మ స్వరూపుడిగా మనం అనుభవంలో తెచ్చుకుని ఆనందంగా ఉండగలుగుతాం అన్నమాట. కాబట్టి మనకి ఉపనిషత్తులు ఇలా అనేక ఉదాహరణల ద్వారా మనలో ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని మహాత్ములు మనకి వివరణ తెలియచేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి వాటిని బాగా శ్రవణం చేస్తూ, మననం చేస్తూ, విచారణ చేస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా మన హృదయంలోనే మనకి శాంతి లభిస్తుంది. కాబట్టి సూది ఎక్కడో పోతే అక్కడ ఎతకాలి కానీ ఎక్కడో బయట ఎతుకుతానంటే లాభం లేదు కదా. కాబట్టి మన హృదయంలోనే మనం ఆ ఆత్మతత్వాన్ని పరిశోధన చేయాలన్నమాట, విచారణ చేయాలి. కాబట్టి ఇది విచారణ మార్గం అనేటువంటి సూటి అనేటువంటి మార్గం అన్నమాట. కాబట్టి మనస్సు మామూలుగా బయట ఏ పనులు చేయమన్నా చేస్తుంటుంది కానీ తనను తాను నష్టపరుచుకోవడానికి అది ఇష్టపడదు. కానీ ఈ మనస్సును నష్టపరుచుకుంటేనే మనకి అసలు తత్వం అనుభవంలోకి వస్తుంది. కాబట్టి ఈ విధంగా విచారణ చేసి కాబట్టి మహాత్ములు అందరూ కూడా ఎవరు చేసినా ఈ మార్గంలో ఇట్లా ఆ మహర్షులు నడిచినటువంటి ఆ నలిగినటువంటి మార్గంలో నడిచి ఆ స్థితికి చేరుకుని గొప్పవాళ్ళు అయ్యారు. కాబట్టి మనం కూడా వారి యొక్క అడుగు జాడల్లో నడుస్తూ ఆ మహర్షులు చెప్పినటువంటి పద్ధతిలో జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నట్లయితే మనం కూడా తప్పకుండా ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకుని గొప్పవాళ్ళమై తరించిపోతూ ఉంటాం, ఎటువంటి సందేహం లేదు. అయితే స్వామి ఇవన్నీ చేస్తుంటే మా జీవనం ఎలా గడవాలనే డౌట్ వచ్చింది అనుకోండి, ఇందాక చెప్పుకున్నట్టుగా మనం చేసేటటువంటి పనులన్నీ దైవభావంతో నిష్కామ భావంతో చేస్తూ ఉన్నట్లయితే బయట మనకి వ్యవహారం జరుగుతుంటుంది, లోపల మనం ఆత్మోన్నతి వైపు ప్రయాణం చేస్తూ ఉంటాం అన్నమాట.
కాబట్టి ఇలా అటు ఆత్మతత్వాన్ని, ఇటు పారమార్థిక జ్ఞానాన్ని, అటు వ్యవహారిక జ్ఞానాన్ని రెండింటిని సంపాదించుకొని గొప్ప వాళ్ళని ధరించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ ప్రపంచం వ్యావహారిక సత్యమే కానీ పారమార్థిక సత్యం కాదు అంటారు. వ్యవహారికంగా చూసినప్పుడు సత్యమే, పారమార్థికంగా చూసినప్పుడు ఆ పరమాత్మ కంటే అన్యంగా ఏమీ లేదు, అందరూ కూడా భగవత్ స్వరూపులు అనేటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలన్నమాట. అటువంటి భక్తిని, శక్తిని ఆ రామకృష్ణ పరమహంసుల వారు, శారదామాత, సకల గురుదేవులందరూ మనందరికీ ప్రసాదించి మనందరినీ సదా రక్షించి కాపాడుగాక. మరి పోలిశెట్టి సీతారామయ్య గారి ద్వారా ఇంతకుముందు ఒకటి రెండు సార్లు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మన శ్రీనివాస్ గారి ఇంటికాడ ఒకరోజు అందరం స్వామి మేమందరం కూడా ఆహారం తీసుకున్నాం. ఇట్లా మరి మీరందరూ కూడా సింగరకొండల ఆశ్రమానికి కూడా అనేక మంది ఇక్కడ చిలకలూరుపేట నుంచి సహాయం చేయడంతో అక్కడ చక్కగా ఆశ్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సీతారామయ్య గారు కూడా వారి శక్తి ఉన్నంత వరకు ఆశ్రమానికి సేవ చేశారు. ఇప్పుడు శరీర ఆరోగ్య పరిస్థితి సహకరించకపోవడం వలన కొంచెం విశ్రాంతిగా ఉన్నారు. మరి వారిని ఈరోజు చూసి వెళ్దామని రావడం జరిగింది. శ్రీనివాస్ గారు, గోదావరి వెంకటేశ్వర గారు కూడా రోజు వాట్సాప్లో మలయాళ స్వామి వారి యొక్క ఒక వాక్యాన్ని పెడుతూ ఉంటారు. అది శుభోదయం లాగా మనకి చక్కగా అది ఆ వాక్యాన్ని చదువుకుంటూ ఉండవచ్చు. ఈ విధంగా మన యొక్క జీవితాన్ని ధన్యం చేసుకోవడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి. అటువంటి భక్తిని, శక్తిని ఆ సద్గురు పరమాత్మ మనందరికీ ప్రసాదించి సదా రక్షించి కాపాడు కాపాడు. ఓం తత్సత్. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఇటువంటి అద్భుతమైనటువంటి మనకి మంచి సందేశాన్ని అందించిన స్వామికి ఒక్కసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఒక్కొక్కరు వచ్చి వారి యొక్క ఆశీర్వచనాలు తీసుకోండి, మంచిది. ఎందుకంటే పెద్దలు, గురువులు వారి జీవితాన్ని.